అధ్యక్ష నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ ప్లీజ్ సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతా నో ప్రాబ్లం లేనిపోని ఆరోపణలు చేస్తే ప్రాబ్లం సార్ పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను నో చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే నేను డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా

కూర్చోండి అధ్యక్ష గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు సభ్యులు విద్యా వ్యవస్థని కరీకులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ I am protesting on this.